తెలంగాణలో కాషాయ రథసారథి ఎంపిక ఇంటా బయట రచ్చలేపుతుంది. ఎట్టకేలకు తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడు వచ్చారు. మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావుకు రాష్ట్ర పార్టీ పగ్గాలు అప్పగించింది అధిష్టానం. అయితే కొత్త అధ్యక్షుడితో టీ బీజేపీకి మరింత ఊపు వస్తుందనుకుంటే హైకమాండ్ నిర్ణయం చాలా మంది కార్యకర్తలను నిరాశకు గురి చేసిందట. ఇదే ఇలా ఉంటే తన రాజీనామాతో కార్యకర్తలను మరింత దిగ్భ్రాంతికి గురి చేశారు raja singh రాజీనామా. పార్టీ అధ్యక్ష పదవి కోసం నామినేషన్లు జరుగుతుండగా నామినేషన్ వేసేందుకు పార్టీ కార్యాలయానికి చేరుకుంటే తన అనుచరులను, తనను ప్రపోజ్ చేసే నాయకులను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తామని బెదిరించి పంపించేశారని, మీ పార్టీకో దండం మీకో దండం అంటూ బీజేపీకి గుడ్ బై చెప్పేశారు raja singh. దీంతో ఒక్కసారిగా రాష్ట్ర రాజకీయాలు సంచలనంగా మారాయి. రాష్ట్ర అధ్యక్ష ఎంపికపై కమలం పార్టీలో అంతర్గతంగా పెద్ద చర్చే జరిగిందట. ఈటెల రాజేందర్కు అధ్యక్ష పదవి ఇస్తారని ఆల్మోస్ట్ పార్టీ లీడర్లందరూ ఫిక్స్ అయిపోయారు. అందుకు తగ్గట్లుగా ఇన్ఫర్మేషన్ కూడా వచ్చిందట. ఏమైందో ఏమో తెలియదు కానీ ఆల్ ఆఫ్ సడన్ గా ramchander పేరు తెర మీదకు రావడంతో కమలం పార్టీ లీడర్లంతా షాక్ అయ్యారట. ఈటెల రాజేందర్ విషయంలో బీజేపీ రాష్ట్ర పెద్దలు కొందరు ముందు నుంచి అభ్యంతరం తెలుపుతున్నారనేది జగమెరిగిన సత్యం. ఈటెలది వామపక్ష భావజాలమని, కొత్తగా పార్టీలోకి వచ్చిన వారికి అధ్యక్ష బాధ్యతలు ఇవ్వొద్దని ఇప్పటికే ఎన్నోసార్లు ఢిల్లీ పెద్దలకు ఫిర్యాదులు వెళ్లాయి. దీంతో అధ్యక్ష ఎంపిక విషయంలో జాప్యం చేస్తూ వచ్చారు. చివరకు అధ్యక్షుడిని ఫైనల్ చేయడంతో మొత్తానికి కొందరు రాష్ట్ర పార్టీ పెద్దలు పట్టుబట్టి ఈటెలకు అధ్యక్ష పగ్గాలు దక్కకుండా అడ్డుకోగలిగారని ఆ పార్టీలోనే చర్చ జరుగుతుందట. ఇదే క్రమంలో raja singh రాజీనామా కూడా పొలిటికల్ హాట్ టాపిక్ గా మారింది. raja singh నిన్న మొన్నటి వరకు బీజేపీలో ఓ సంచలనం. తెలంగాణలో బీజేపీ ఎదుగుదల కోసం కృషి చేసిన నాయకుల జాబితాలో raja singh ఖచ్చితంగా ఉంటారు. నిజానికి raja singh అంటే బీజేపీ అధిష్టానానికి ఓ నమ్మకం. కానీ అది ఒకప్పుడు మాట. raja singh అధిష్టానానికి దగ్గరవుతున్నారని అది నచ్చని కొందరు నాయకులు తమ స్వార్థ రాజకీయాల కోసం అధిష్టానానికి తప్పుడు సంకేతాలిస్తూ రాజాసింగ్ను హైకమాండ్కు దూరం చేశారని ఆరోపణలు ఉన్నాయి. ప్రస్తుతం raja singh రాజీనామా కమలం పార్టీలో కల్లోలానికి దారితీసింది. పార్టీలో కష్టపడే వారికి న్యాయం జరగడం లేదని, తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావడం కొంతమంది రాష్ట్ర పార్టీ నేతలకి ఇష్టం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. కొత్త అధ్యక్షుడి ఎంపిక విషయంలో అధిష్టానం పప్పులో కాలేసిందని, అందరినీ సంతృప్తి పరిచేలా అందరినీ ఒప్పించే నాయకుడిని అధిష్టానం నిర్ణయించలేదని కార్యకర్తలు అసంతృప్తితో ఉన్నారట. raja singh రాజీనామా విషయంలో బీజేపీలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. హిందుత్వ ఎజెండాతో రాజకీయాలు నడిపించే రాజాసింగ్కు తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా మంచి ఫ్యాన్ బేస్ ఉంది. ప్రస్తుతం తెలంగాణలో బీజేపీకి సానుకూల పవనాలు ఉన్నాయని, సరిగ్గా ప్రణాళికలు వేసుకుంటే వచ్చే ఎన్నికల్లో బీజేపీ అధికారంలోకి రావడం ఖాయం అనే చర్చ ఆ పార్టీలో మెజారిటీల అభిప్రాయం. ఇటువంటి సమయంలో Raja Singh వంటి హార్డ్ కోర్ హిందుత్వ లీడర్ బీజేపీని వీడడం దుమారంగా మారింది. పార్టీలోని మెజారిటీ కార్యకర్తల అసంతృప్తినే raja singh చెప్పారని కొందరు చెబుతుంటే, raja Singhను ఇంకెంతకాలం భరించాలని మరికొందరు అంటున్నారు. అయితే చాలా మంది నేతలు raja Singhను హ్యాండిల్ చేసే పద్ధతి ఇది కాదంటున్నారు. హిందుత్వ ఐడియాలజీతో ఉన్న వ్యక్తిని కొందరు స్వార్థ ప్రయోజనాల కోసం కించపరిచే విధంగా వ్యవహరించడం సరికాదని సూచిస్తున్నారు. raja Singhను దూరం చేసుకుంటే అది పార్టీకి నష్టమని పలువురు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రధాని modi కూడా మొదట హిందుత్వ ఫేస్, ఆ తర్వాత డెవలప్మెంట్ ఫేస్ అయ్యారు. తర్వాత యోగి కూడా హిందుత్వ ఫేస్ అయ్యి, ఆ తర్వాత అదే విధంగా raja singh కూడా చూస్తున్నారు. అలాంటి ఫేమున్న నేతను పార్టీ ఎందుకు దూరం చేసుకుంటుందని చాలా మంది కార్యకర్తల మధ్యలో మెదులుతున్న ప్రశ్న. అన్ని చోట్లకు modi, యోగి వచ్చి ప్రచారం చేయలేరు కదా. raja singh లాంటి వ్యక్తులు కూడా పార్టీకి అవసరం కదా. raja Singhకు అభిమానులు ఒక్క తెలంగాణలో మాత్రమే కాదు, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, బీహార్ ఇలా నార్త్లో కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. పాన్ ఇండియా ఫాలోయింగ్ కలిగిన వ్యక్తిపై తప్పుడు సమాచారం అందిస్తే అధిష్టానం కాస్తైన గ్రౌండ్ లెవెల్లో విచారణ జరిపించదా అనుకుంటున్నారు కార్యకర్తలు. నిజానికి raja singh అలా మాట్లాడి ఉండాల్సింది కాదు, ఆలోచనలతో మాట్లాడాల్సింది. ఎందుకంటే బీజేపీ మితిమీరిన ప్రజాస్వామ్యం కలిగిన కాంగ్రెస్ పార్టీ మాదిరి కాదు. ఆ పార్టీలో ఎవరు ఎలా మాట్లాడినా నడుస్తుంది. కానీ బీజేపీలో అలా కాదు. raja singh వ్యవహారం తప్పే అనుకుందాం, మరి ఎంతో మంది ఎన్నోసార్లు క్రమశిక్షణ లైన్ను దాటి మాట్లాడిన వారు లేరా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. సరే, ఆయన అలా మాట్లాడారు, ఆ వెంటనే స్పోక్స్ పర్సన్తో ప్రెస్ మీట్ పెట్టించి ఖండించాల్సిన అవసరం ఏముందని, ఇది కార్యకర్తలు ఉన్న సెంటిమెంట్ను దెబ్బతీయడం కాదని పార్టీలో పలువురు నుంచి వినిపిస్తున్న వాదన. raja singh ప్రకటనపై రాష్ట్ర నాయకత్వం మౌనంగా ఉండి ఉంటే తర్వాత ఆయనే తన ప్రకటనను వెనక్కి తీసుకునేవాడేమో. అలా కాకుండా పుండు మీద కారం చల్లినట్లు ప్రెస్ మీట్ పెట్టించి మరీ తీరు మార్చుకోలేదు, బుద్ధి రాలేదు అనే విధంగా వ్యాఖ్యానింపచేయడం ఎలా అర్థం చేసుకోవాలని ప్రశ్నించుకుంటున్నారు. బీజేపీలో ఎమ్మెల్యేలుగా గెలిచిన వారికి రాష్ట్ర పార్టీ నాయకత్వం ప్రాధాన్యత ఇవ్వడం లేదని ఆరోపణలు ఉన్నాయి. కనీసం బీజేఎల్పీ నాయకుడిని కూడా పట్టించుకునే పాపాన పోరట. అందుకు నిదర్శనం పార్టీ ఆఫీసులో కనీసం బీజేఎల్పీకి ఒక రూమ్ కూడా ఇవ్వకపోవడమే అంటున్నారు. బీజేఎల్పీ నాయకుడు ఎవరున్నా పార్టీ కార్యాలయంలో ఆఫీస్ కేటాయించాలి. గతంలో raja Singhను సస్పెండ్ చేసిన తర్వాత మరో ఇద్దరు ఎమ్మెల్యేలు ఈటెల రాజేందర్, రఘునందన్ ఉన్న ఇద్దరుల ఎవరిని బీజేఎల్పీ లీడర్గా అపాయింట్ చేయలేదు, ఆఫీసు కేటాయించలేదు. గతంలో అంటే ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ఉంటే ఇప్పుడు 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, అయినా ఎల్పీ ఆఫీస్ లేకపోవడం ఏంటి అని చాలా మంది నుంచి వస్తున్న ప్రశ్న. ఇప్పటికే బీజేపీ అంటే అది కేవలం పట్టణ ప్రాంతానికి, హైదరాబాద్ నగరానికి మాత్రమే పరిమితమనే అభద్రతా భావం ఉంది. ఎమ్మెల్యేలనే ఇలా నిర్లక్ష్యం చేస్తే ఆ అభద్రతా భావాన్ని నిజం చేస్తున్నారనే దానికి నిదర్శనం కాదా అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. నిజానికి 2023 ఎన్నికలకు ముందు మంచి ఊపులో ఉన్న బీజేపీ అనూహ్యంగా డౌన్ఫాల్ అవుతూ వస్తుంది. అందుకు కారణం నేతల మధ్య సఖ్యత లేకపోవడమేననే చర్చ జరుగుతూ వచ్చింది. కొత్త అధ్యక్షుడి రూపంలో పార్టీలో నెలకొన్న గందరగోళానికి modi, amit shah ద్వయం తమదైన స్టైల్లో ఫుల్ స్టాప్ పెట్టి 2029 ఎన్నికల కోసం బీజేపీ గాడిన పెట్టబోతున్నారని అంతా అనుకుంటున్న సమయంలో అనూహ్యంగా ramchander పేరును ఖరారు చేయడంతో మళ్లీ పార్టీ కార్యకర్తలను తీవ్ర నైరస్యంలోకి పెట్టారనే చర్చ అటు ప్రజలో ఇటు కార్యకర్తలు నడుస్తోంది. ఎలాంటి పదవులు ఇతర ప్రయోజనాలు ఆశించకుండా పార్టీ సిద్ధాంతం కోసమే పనిచేస్తున్న కార్యకర్తలను నిరాశపరిచేలా అధిష్టానం నిర్ణయం తీసుకుందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సరే, ఇదేదో మొగలో పుట్టి పొబ్బలో మాయమవుతుందిలే అనుకుని తమకు తాము సర్ది చెప్పుకునే సమయంలోనే raja singh సంచలన నిర్ణయంతో మళ్లీ కథ మొదటికి వచ్చినట్లయింది. raja singh ను దూరం చేసుకుంటే నిజానికి అది బీజేపీకే నష్టం. raja singh అంటే హిందుత్వం. హైదరాబాద్ పాత బస్తీ ఎంఐఎంకు కంచుకోట. అలాంటి చోట బీజేపీ తరపున ఎదురొడ్డి ఫైట్ చేస్తోంది raja singh. పాత బస్తీలో గల్లీ గల్లీలో సెక్యూరిటీ లేకుండా తిరుగుతూ ప్రజలను కలిసే నాయకుడు. ఆలె నరేంద్ర, బద్దం బాలరెడ్డి తర్వాత అంతకు మించిన విధంగా పాత బస్తీలో తిరుగుతున్న వ్యక్తి raja singh. ఓల్డ్ సిటీలో తమకు అవకాశం లేదని వదిలేస్తే raja singh మాత్రం హిందుత్వ ఎజెండాతో ఎంఐఎంకు ఎదురొడ్డి పోరాడుతున్నారు. గోషామహల్లో raja singh గెలిచిన నాటి నుంచి బీజేపీకి ఆ ప్రాంతం అడ్డాగా మారింది. మరి ఇప్పుడు అలాంటి వ్యక్తిని దూరం చేసుకుని పాత బస్తీలో ఉన్న పట్టును కోల్పోయేందుకు కమలం పార్టీ సిద్ధమైందా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. raja singh అంటే రాష్ట్ర పార్టీ పెద్దలకు ఎందుకు నచ్చడం లేదు? ఆయనంటే ఎందుకింత కోపం? ఇతర పార్టీల నుంచి వస్తున్న నాయకులు పార్టీకి ఎంత ముఖ్యమో హిందుత్వ ఎజెండాతో ఉన్న నాయకులు కూడా అంతే ముఖ్యమైన విషయం పార్టీ పెద్దలు మర్చిపోయారా? ఈటెల రాజేందర్కు అధ్యక్ష పదవి అడిగితే లెఫ్ట్ భావజాలాల నుంచి వచ్చిన వ్యక్తి అంటారు. మరి రైట్ నుంచి వచ్చిన వాళ్లకు పార్టీ ఎంత ప్రాధాన్యం ఇస్తున్నారనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. 3 ఏళ్ల పాటు raja singh ను పార్టీ నుంచి బహిష్కరించినా ఆయన మాత్రం పార్టీని వీడలేదు. పార్టీ గురించి వ్యతిరేకంగా మాట్లాడింది లేదు. పార్టీలో ఉన్న పార్టీ సస్పెండ్ చేసినా raja singh మాత్రం అవుట్ రైట్ గా హిందుత్వ ఎజెండాతోనే ముందుకెళ్లారు. తెలంగాణ బీజేపీ నేతల మధ్య అంతర్గత కీచులాట అధిష్టానానికి సైతం తలనొప్పిగా మారింది. దీంతో చేసేదేమీ లేక ఇంతకాలం సాగదీస్తూ వచ్చిన అధ్యక్షుడి ఎంపిక వ్యవహారంలో చివరకు మళ్లీ అసంతృప్తిని మూటగట్టుకోవాల్సి వస్తుందనే టాక్ వినిపిస్తోంది. బీజేపీలో అధ్యక్ష పదవి కావాలంటే పార్టీలో 10 ఏళ్లు ప్రాథమిక సభ్యత్వం కలిగి ఉండాలి. 3 పర్యాయాలు క్రియాశీల సభ్యుడే ఉండాలి. పార్టీ చీఫ్ కోసం నామినేషన్కు 10 మంది యాక్టివ్ మెంబర్స్ ప్రపోజల్స్ అవసరం. మరి ఇవన్నీ అంతటా పాటిస్తున్నారంటే లేదు. హిమంత బిశ్వ శర్మ, సర్బానంద సోనోవాల్ కొత్తగా వచ్చిన సీఎం పదవులు అధిష్ఠించలేదా అనే ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. అయితే పార్టీ పదవులకు ప్రభుత్వ పదవులకు తేడా ఉంటుందంటున్నారు. మరి కొత్త వారికి అధ్యక్ష పదవి కష్టమా అంటే పార్టీ పార్లమెంటరీ బోర్డు నిర్ణయం తీసుకుంటే సరిపోతుంది. ఫలానా వ్యక్తి సారథ్యంలోనే కదా అధికారం కోసం ఎన్నికలకు వెళ్లేది. అలాంటి వ్యక్తికి రాష్ట్ర వ్యాప్తంగా కాస్తైన ప్రజాదరణ ఉండాలి కదా. మరి ఎలా ఏది చూడకుండా ఏ వ్యూహంతో కమలం పెద్దలు ముందుకు వెళుతున్నారని చాలా మంది కార్యకర్తలు ప్రశ్నించుకుంటున్నారు. తాజా పరిణామాలు కమలం పార్టీని ఎటువైపు చేర్చుతాయి, వీటికి పరిష్కారంగా ఎలాంటి వ్యూహాలతో అధిష్టానం రాబోతుందనేది రాష్ట్ర రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు, జూబ్లీహిల్స్ బైపోల్, ఆ తర్వాత జీహెచ్ఎంసీ, ఇలా వరుసగా ఎన్నికలు రానున్నాయి. మరి ఇలాంటి తరుణంలో తెలంగాణ బీజేపీలో చోటు చేసుకుంటున్న తాజా పరిణామాలు రానున్న ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం చూపుతుందో అనేది చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.